Telangana deputy C M Bhatti విక్రమార్కపై Congress party senior నాయకుడు విహెచ్ హనుమంతరావు సంచలన ఆరోపణలు చేశారు. khammam loaksabha సీటు తనకు రాకుండా భట్టి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. భట్టి విక్రమార్క తనకు ద్రోహం చేస్తున్నారని, మొదట khammam parliament సీటు ఇప్పిస్తానని, ఇప్పుడు పట్టించుకోవడం లేదని విహెచ్ ఆవేదన వ్యక్తం చేశారు. soniyagandhi, rahulgandhi తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. khammam loaksabha స్థానం తనకు కేటాయిస్తే ఖచ్చితంగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ప్రోగ్రాంకు రమ్మన్నాడు ఇదే బట్టి. ప్రతి ప్రోగ్రాం పోయినా, అక్కడ ధర్నా చేస్తే పోయినా, ఎక్కడ ప్రోగ్రాం చేసినా పోదు. కానీ మరి ఇప్పుడు ఆయనలో ఎందుకు మార్పు వచ్చిందో ఆ దేవుడే చెప్పాలి. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పా. ఎవరి పాపం వారిది, నేను ఎవరికి పాపం చేయా, నేను అందరి వారినే. పార్టీ నాకు ముఖ్యం. soniyagandhi, rahulgandhi, rahul గాంధీని ప్రధానమంత్రి చేయాలి అనేది నా ఆలోచన, ఆలోచన, ఆలోచన.
rahulgandhiని khammam నుంచి పోటీ చేయాలని చెప్పి కోరుతున్నారట. rahulgandhiని khammam khammam స్థానం నుంచి పోటీ చేయాలని అడుగుతున్నారట.
చూడండి, rahulgandhi గారు మొదలు ఏమన్నారు, soniyagandhi అని వస్తుందన్నారు. నేను ఆనాడే చెప్పిన, soniyagandhi వస్తే నేను తప్పనిసరిగా ఇంటింటికి తిరిగి పనిచేస్తా అని చెప్పిన. అదేవిధంగా rahulgandhi వస్తే కూడా, కానీ rahulgandhi గారు ఆల్రెడీ కబ్బు ఏది కేరళ నుంచి పోటీ చేస్తారని తెలిసింది కాబట్టి ఇవాళ నేను ఆ రైట్ అడుగుతున్నా. లేకుంటే అది కూడా అడగకపోదు. నాకు పదవి ముఖ్యం కాదు, అక్కడ ప్రజలకు సేవ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇప్పటికన్నా rahulgandhi వస్తే నాకు అభ్యంతరం లేదు, కానీ rahulgandhi రాకపోతే నాకు అడిగే రైట్ ఉన్నది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా నేను ఏది khammam ఇస్తే హయ్యెస్ట్ మెజార్టీతో గెలుస్తాననేది నా ఉద్దేశం. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పేది లేదు. ప్రతి ప్రోగ్రాం చేస్తున్నా, ప్రతి ప్రోగ్రాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.